నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
మార్చ్ మంత్ 2025.
మార్చ్ మంత్
సరే, తప్పకుండా చూద్దాం. సో 2025 మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు 2025 మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా.
ఓకే ఓకే, మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే, రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలామంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number 1 energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే, యా, రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే, ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది. కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి అవును.
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే,
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చి నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పుడు కన్యా రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
తప్పకుండా 2025 మార్చి కన్యా రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అన్నది చూద్దాం మనం. కన్యా రాశి వాళ్ళు పాపం చాలా అమాయకులు అంటూ ఉంటారు అందరూ. మీరు ఎక్కడికి వెళ్ళినా అయ్యో చాలా అమాయకులే అని అలా అలా అంటూ ఉంటారు. సో కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటే కనుక నాకు వచ్చిన ఫస్ట్ కార్డ్ ఏంటంటే మీ అమాయకత్వంతో మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. It's not a bad card, కాబట్టి కొంచెం స్మార్ట్గా, స్ట్రీట్ స్మార్ట్గా ఉండండి.
ఓకే.
ఓకే, అదొకటి. రెండో కార్డు, ఎవరైనా కోర్ట్ కేసెస్ జడ్జ్మెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే గుడ్ మంత్ మీకు. అయితే ఇక్కడ ఒక రెమెడీ చెప్తా. ఎవరైనా కోర్ట్ కేసెస్ ఎస్పెషల్లీ తీర్పుల కోసం వెళ్తూ ఉంటారు కదా, కోర్టు కేసెస్ వాళ్ళకి మాత్రమే ఈ కార్డు నాకు వచ్చింది. మీరు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు మీరు పచ్చకర్పూరము తీసుకొని అది మీ పాకెట్లో పెట్టుకొని వెళ్ళండి. మీరు కోర్ట్ ఎక్కడికి వెళ్ళినా మీ జడ్జ్మెంట్స్కి వెళ్తున్నప్పుడు. ఇది స్పెషల్ కార్డ్, నాకు నార్మల్గా ఒక్కొక్కసారి ఒక్కొక్క కార్డ్ అలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మేబీ ఎవరైనా ఉండుంటారు జడ్జ్మెంట్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు.
అవును.
ఆ పచ్చకర్పూరాన్ని ఏం చేస్తారంటే మీరు మీ కోర్ట్ కేసు వెళ్ళి మీ ఫేవరబుల్గానే ఉంటుంది ఈసారి. మీకు వచ్చే ఏదైతే జడ్జ్మెంట్స్ మీ మోస్ట్లీ మీ ఫేవరబుల్గానే ఉంటాయి, న్యాయం మీ వైపు ఉంటే. ఓకే, ఆ పచ్చకర్పూరం తీసుకెళ్ళి మీరు ఇంటికి రాగానే అంత సెటిల్ what ever me case అదంతా అయిపోయింది కానీ ఏ రోజైనా అవ్వచ్చు. వెళ్ళి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని జస్ట్ వెలిగించేసి, అంటే బయట ఇంటి బయట వెలిగించేసేయండి, సరిపోతుంది. అదొక ప్రొటెక్షన్ అన్నమాట. మీరు వెళ్ళే పని సక్సెస్ఫుల్గా మీకు అవ్వడానికి ఇది ఒక చిన్న రెమెడీ. అది ఒకసారి చేయండి. సో ఫస్ట్ కార్డు అంత అమాయకంగా ఉండొద్దు కాబట్టి ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొంచెం బ్రేవ్గా డెసిషన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. యా, ఇది కూడా కోర్ట్ కేసెస్కి సంబంధించిన కార్డే, థర్డ్ కార్డ్ కూడా. కాబట్టి న్యాయం మీ వైపు ఉంటే గనక డెఫినెట్గా కోర్ట్ కేసెస్ మీవే. సో థర్డ్ కార్డ్ నాకు 2 కార్డ్స్ వచ్చాయి జడ్జ్మెంట్ రిలేటెడ్వి. సో ఈ రెండు మీకు ఫేవరబుల్ కార్డ్సే ఉన్నాయి.
ఓకే.
సో యా, ఎవరైనా జనరల్గా రిలేషన్షిప్ మ్యాటర్స్ అవన్నీ చాలా బాగుంటాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో సఖ్యత కానివ్వండి, ఎవరైనా ఇద్దరు రిలేషన్షిప్లో ఉన్నా కానీ మీరు మ్యారేజ్ ప్రపోజల్స్ ఏమైనా మీ ఇంట్లో కనుక చెప్పుకోగలిగితే, అంటే ఉంటారు కదా లవర్స్ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు ఇట్లా అంటే ఒక మంచి టైం మంచి రోజు చూసి వెళ్ళి మీ ఇంట్లో మాట్లాడితే వాళ్ళు అగ్రి అవుతారు.
చెప్పాలంటే.
కొంచెం ఒప్పుకోరు కొన్ని కేసెస్లో, కాకపోతే మీ ఎఫర్ట్ మీరు వేస్తే మాత్రం 100% మీ ప్రపోజల్స్ మీ పేరెంట్స్ ఒప్పుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఓవరాల్గా అన్ని పాజిటివ్గానే ఉన్నాయి వీళ్ళకి కార్డ్స్. ఒకటే ఏంటంటే కొంచెం అమాయకత్వాన్ని నుంచి బయటికి రావాలన్నమాట. తొందరగా చాలామంది అట్లా అట్లా అంటూ ఉంటారు. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే కొంచెం మీకోసం మీరు టైం తీసుకోండి. ఎంతసేపు అవతల వాళ్ళ కోసమే అవి చేయాలి ఇవి చేయాలి కాకుండా, ఇది ఎస్పెషల్లీ ఆడవాళ్ళ కోసం ఈ కార్డ్. ఓకే, వాళ్ళ కోసం నేను ఈ పని చేస్తాను, వాళ్ళ కోసం ఆ పని చేస్తాను, రెస్ట్ లేకుండా వర్క్ కాకుండా మీ రెస్ట్ మీరు తీసుకోకపోతే మీకు బోన్స్కి సంబంధించిన నొప్పులు అట్లాంటి ప్రాబ్లమ్స్ చిన్న ఇండికేషన్స్ వస్తూ ఉంటాయి. ఆ ఇండికేషన్స్ మనం ఇగ్నోర్ చేస్తే ఫ్యూచర్లో అది పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీకు ఈ month favourable colour green colour, dark green colour.
Green.
Yeah, dark green colour కాబట్టి ఈ గ్రీన్ ఒకటి. అండ్ యా, ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్కి ఒక కార్డు ఉంది మన దగ్గర ఇప్పుడు. స్టూడెంట్స్ అందరూ ప్రతిరోజు ఏం చేస్తారంటే యాలకులు ఎగ్జామ్స్ టైంలో ఇది ఒక చిన్న రెమెడీ చేయండి అందరూ.
ఇప్పుడు మార్చ్‌లో ఎలానో ఎగ్జామ్స్ స్టార్ట్ అయితాయి.
ఓకే, 2 యాలకులు తీసుకొని వాటర్లో వేసేయండి నైట్. ఓకే, కొంచెం కొట్టేసి వాటర్లో వేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నీళ్ళు తాగేసి, ఆ నీళ్ళు తాగండి, కొంచెం మైండ్ సెటిల్డ్గా ఉంటుంది. దాని తర్వాత సరస్వతి అమ్మవారి దగ్గర కూర్చోండి. కూర్చొని లేకపోతే ఆ నీళ్ళు అమ్మవారి దగ్గర పెట్టేసి యాలకులు కలిపిన నీళ్ళు అమ్మవారి సరస్వతి అమ్మవారి దగ్గర పెట్టి సరస్వతి నమస్తుభ్యం ఈ స్తోత్రం చదువుకొని అమ్మవారు చక్కగా మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వాలని అమ్మవారిని ధ్యానిస్తూ దాని తర్వాత ఆ వాటర్ తాగి ఎగ్జామ్కి వెళ్ళండి. సక్సెస్ఫుల్గా మీ ఎగ్జామ్స్ కంప్లీట్ చేయగలుగుతారనమాట. సో ఇవన్నీ చిన్న చిన్న రెమెడీసే కానీ చాలా బ్యూటిఫుల్గా వర్క్ చేస్తాయి. ఓకే, అండ్ ప్రతి దాని వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. మనం ఎందుకు తినాలి, దాల్చిన చెక్క కానివ్వండి, యాలకులు కానివ్వండి, కొంతమంది లవంగాలు నోట్లో వేస్తుంది. సో ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. బట్ ఈ చిన్న remedy as per tarot prediction ఇది చేయండి, చాలా బ్యూటిఫుల్గా వర్క్ అవుతుంది మీకు.
ఉంటుందంటారా? చాలా చక్కగా తెలియజేస్తారు ma'am. Thank you so much.
నమస్తే మా.